హాయ్ అండి అందరికీ. టైలర్స్ మరియు బేసిక్ టైలరింగ్ ఫ్యాకల్టీనండి. బేసిక్ టైలరింగ్ కూడా మన దాంట్లో స్టార్ట్ చేయాలి. కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగాక, వ్యూస్ పెరిగాక స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే తమ్నైల్ చూసారు కదా, బాడీ మెజర్మెంట్స్ తోటి dress cutting, నాలుగు నిలువు కొలతలు, నాలుగు అడ్డం కొలతలు, ఈజీ వేలో dress cutting చేసుకోవచ్చు. ఎలాగో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఫోల్డింగ్స్ చేస్తున్నాను లైనింగ్. ఇక్కడ నేను రెండు డ్రెస్సులు కట్ చేస్తున్నాను బాడీ మెజర్మెంట్స్ తోటి. ఫోల్డింగ్ వేస్తున్నాను, అవి చూస్తూ ఉండండి. ఒక పర్సన్కి మనం మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి డ్రెస్ కోసం అనేది నేను ఫస్ట్ చెప్తాను. ఒక పర్సన్ నిలబడ్డప్పుడు భుజం దగ్గర నుంచి భుజం దగ్గర నుంచి మోకాలు వరకు లేదా కొంచెం కిందికి చాయిస్ ఉంటుంది. అది మోకాలు వరకు పెట్టాలా కొంచెం కింది వరకు పెట్టాలా అనేది మెజర్ టేప్ నిటారుగా నిలబడ్డప్పుడు ఒక పర్సన్ అక్కడ నుంచి మోకాలు వరకు మెజర్మెంట్ తీసుకోండి. అప్పుడు పక్కన హైట్ అని రాసుకొని పక్కన ఫస్ట్ అయితే మినిమం ఒక పర్సన్కి thirty five inches thirty six inches భుజం దగ్గర నుంచి అక్కడ వరకు వచ్చింది అనుకోండి, అది నోట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇంటూ మార్క్ పెట్టేసి ఎక్కడ భుజం దగ్గర నుంచి ఎక్కడైతే మనం చెయ్యి మోచేయి ఉంటుందో అక్కడ కర్వ్ అనేది వస్తుంది మనకి బాడీకి. ఆ కర్వ్ దగ్గర వచ్చి ఒక మెజర్మెంట్ తీసుకోండి హైట్లోనే. నెక్స్ట్ వచ్చి ఇంటూ అని పెట్టేసి హైటు ఒక థర్టీన్ వచ్చింది అనుకోండి. నెక్స్ట్ వచ్చి కట్స్ దగ్గర ఇవి మూడు హైట్ మెజర్మెంట్స్. ఇవి తీసుకొని హైట్ వచ్చి థర్టీ సిక్స్ అనుకోండి, కర్వ్ దగ్గర ఒక థర్టీన్, కట్స్ దగ్గర ఒక ట్వంటీ వేసుకోండి. ఒక పర్సన్ నిలబడ్డప్పుడు ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి చెస్ట్ మెజర్మెంట్ వచ్చి చంక రెండు చంకల కింద నుంచి టేప్ తీసుకొని లూజ్గా కాకుండా టైట్గా కాకుండా రౌండ్గా మెజర్మెంట్ తీసుకోవాలి. ఏదైతే మనం కరువు దగ్గర మో మన చెయ్యి మో చెయ్యి దగ్గర మెజర్మెంట్ తీసుకున్నామో సేమ్ అక్కడే చుట్టుకొలత, బాడీ చుట్టుకొలత కూడా తీసుకోవాలి, అదొక మెజర్మెంటు. తర్వాతకి కట్స్ దగ్గర చుట్టుకొలత తీసుకోవాలి, నోట్ చేసుకోవాలి ఇవి. తర్వాతకి షోల్డర్ వచ్చి భుజాల మీద ఇటు భుజం నుంచి అటు భుజం వరకు ఒక మెజర్మెంట్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్ పొడవు ఎంత కావాలనేది తీసుకోవాలి, హ్యాండ్స్ చుట్టుకొలత. ఇంతేనండి బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడము. అది ఎలా తీసుకుంటున్నాం అనేది నేను ఒకసారి నేను ఒక పర్సన్ని పెట్టి చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ ఈ వీడియోకి నేను ఇది చెప్తాను. ఎవరికైనా కొంచెం ఐడియా ఉంటే చూడండి, ట్రై చేయండి కటింగ్ చేయడానికి. ఇది నేను ఇక్కడ లైనింగ్స్ కటింగ్ అయిపోయినాయి, నీట్గా అడ్జస్ట్ చేసుకున్నాను చూడండి.
నాకు హైట్ వచ్చి థర్టీ సిక్స్ వచ్చింది. మనం లైనింగ్ కదా కట్ చేసేది, లైనింగ్ కాబట్టి టూ ఇంచెస్ తగ్గించి థర్టీ ఫోర్కి నేను ఇక్కడ మెజర్మెంట్ చూస్తున్నాను. మెజర్మెంట్ థర్టీ ఫోర్ అయిపోయింది. సమానంగా నీట్గా అనుకొని కట్స్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ట్వంటీ దగ్గర, కరువు దగ్గర, నడుము దగ్గర థర్టీన్ ఇంచెస్కి నేను మార్కింగ్ చేస్తున్నాను. హైట్ ఒకటి అయిపోయింది. ఇది హైటు థర్టీ ఫోర్ ఇంచెస్. తర్వాతకి నడుము దగ్గర వచ్చి కట్స్ దగ్గర వచ్చి ట్వంటీ ఇంచెస్కి, తర్వాతకి పైకి వచ్చి కరువు థర్టీన్ ఇంచెస్కి. చూడండి, మూడు మార్కింగ్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చి మనకు షోల్డర్, ఇది నాలుగో మార్కింగ్. షోల్డర్ వచ్చి ఈ అమ్మాయికి పద్నాలుగు ఇంచులు, పద్నాలుగు ఇంచులు సగం ఏడు ఇంచులు, ఏడు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసిన. ఇది బోట్ నెక్ అండి. చంక మార్కింగ్ చూడండి, మనం షోల్డర్ ఎంత పెడతామో చంక కూడా అంతే పెడతాం కాబట్టి ఏడు మార్కింగ్ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకోండి, ఎల్ షేప్లో గీత గీసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి చెస్ట్ మెజర్మెంట్, చుట్టుకొలత ఎంత ఉందనేది చూడండి. నాకు ఇక్కడ వచ్చి థర్టీ వన్ ఇంచెస్, ముప్పై ఒక ఇంచుల్ని నాలుగు భాగాలు చేయండి. పావు తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది. మీరు టేపుని ఇలా నాలుగు భాగాలుగా మడత చేసుకున్నా ఒకటే, డివైడెడ్ చేసుకున్న ఒకటే. ముప్పై ఒకటిని డివైడెడ్ ఫోర్ పెట్టుకుంటే నాలుగు భాగాలు కదా మనం మడతలు చేసేది, పావు తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇది బాడీ మెజర్మెంట్ కాబట్టి మనం వన్ ఇంచు లూజ్ ఇస్తాము. పావు తక్కువ తొమ్మిది ఇంచులు మార్కింగ్ చేయాలి. పావు తక్కువ తొమ్మిది ఇంచులు మార్కింగ్ ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు కోసము. కొంచెం జాగ్రత్తగా చూడండి. బాడీ మెజర్మెంట్ వచ్చి మనకి థర్టీ వన్ ఇంచెస్, లూజ్గా కాకుండా టైట్గా కాకుండా తీసుకుని దాన్ని నాలుగు భాగాలుగా చేసుకొని వన్ ఇంచ్ లూజ్ ఇచ్చుకొని పావుతక్కువ తొమ్మిది ఇంచులు ఇక్కడ నేను మార్కింగ్ చేశాను. నెక్స్ట్ కర్వ్ దగ్గర కూడా అలాగే ట్వంటీ సెవెన్ ఇంచెస్ వచ్చింది నాకు ఇక్కడ. నాలుగు భాగాలు చేస్తే పావుతక్కువ ఏడు ఇంచులు, దానికి మళ్ళీ వన్ ఇంచు పెట్టి లూజు పావుతక్కువ ఎనిమిది ఇంచులు. ఇప్పుడు చెస్ట్ దగ్గరికి నడుము దగ్గరికి మనకి వన్ ఇంచు తేడా చూపిస్తుంది చూడండి, దీన్ని అబ్జర్వ్ చేయండి. పావుతక్కువ ఏడు ఇంచులు ప్లస్ వన్ ఇంచు, పావుతక్కువ ఎనిమిది ఇంచులు, పావుతక్కువ ఎనిమిది ఇంచులు, టూ ఇంచెస్ ఖర్చు. పైకి కిందికి వన్ ఇంచు తేడా చూపిస్తుంది. సేమ్ కట్స్ దగ్గర, కట్స్ దగ్గర వచ్చి నాకు థర్టీ ఫైవ్ ఇంచెస్ చుట్టుకొలత thirty five inches. Thirty five ఇంచెస్ని మళ్ళీ నాలుగు భాగాలుగా చేయాలి.
పావు ఒక్క తొమ్మిది ఇంచులు. మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్ పెరిగింది చూడండి. నా చెస్ట్కి నడుముకి తగ్గి మళ్ళీ ఇక్కడ కట్స్ దగ్గర వన్ ఇంచ్ పెరిగింది చూడండి. అయితే ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు తీసుకోకూడదు మనం. మనకి ఇక్కడ పావు ఒక్క తొమ్మిది ఇంచులు వచ్చింది, దాన్ని వన్ ఇంచు కలుపుకొని పావు ఒక్క పది ఇంచులు పెట్టుకుంటున్నాం. మూడు చోట్ల మనం one inch one inch add చేసాం, కానీ కట్స్ దగ్గర వచ్చేసరికి ఖర్చు మాత్రం వన్ ఇంచే మార్కింగ్ చేసాం, గమనించండి ఇది. నెక్స్ట్ కింద నాలుగో కొలత వచ్చి కట్స్ దగ్గర ఏదైతే మనం పావుదొక్క పది ఇంచులు పెట్టామో ఇక్కడ వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఈ టాప్ మన జీన్స్ మీదకి వాడతారా, లూజ్ ప్యాంట్ మీదకి వాడతారా ఒక ఐడియా ఉండాలి. దాన్ని బట్టి స్ట్రైట్ కట్ట కొంచెం క్రాస్ కట్ట దాన్ని బట్టి one one inch or two inches మనం యాడ్ చేసుకోవచ్చు కట్స్ దగ్గర నుంచి కిందికి. ఇక్కడ నేను వన్ ఇంచ్ యాడ్ చేసి పెట్టాను, అంటే మనం ఓపెన్ చేస్తే టూ ఇంచెస్ అవుతుంది అది. నెక్స్ట్ వచ్చి మనం వన్ ఇంచ్ చంక రౌండ్ దగ్గర వచ్చి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ గీస్తున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్స్ అన్నీ అయిపోయినాయి, ఒక గల్లా మార్కింగ్ తప్పితే మార్కింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ నేను కర్వ్ స్కేల్ తోటి ఒకసారి మార్కింగ్ గీస్తున్నాను చూడండి. చంక దగ్గర నుంచి నడుం దగ్గరకు ఒక మార్కింగ్, నడుం దగ్గర నుంచి కర్వ్స్ దగ్గరకు ఒక మార్కింగ్, ఈ విధంగా షేప్ చేస్తున్నాను. ఈ విధంగా షేప్ చేసుకోండి. కట్స్ దగ్గర నుంచి మళ్ళీ కిందికి స్ట్రైట్ స్కేల్ వాడాలి దీనికి, అక్కడ నుంచి కిందికి. ఇక్కడ కింద మరీ ఎక్కువ లెంత్ తీసుకున్నా కానీ మనం కట్స్ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కింద వన్ ఇంచు టూ ఇంచెస్ కంటే ఎక్కువ తీసుకోకండి. ఇదండి మార్కింగ్ అయిపోయింది. నేను ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎన్ని మార్కింగ్స్ ఉన్నాయి మనకి? ఫోర్ నిలువు, ఫోర్ అడ్డం. అయితే ఇప్పుడు మన బాడీ ఇట్లా మెజర్మెంట్ చూపిస్తున్నాను చూడండి. ఒకసారి స్క్రీన్ అడ్డం పెట్టుకొని కొంచెం స్క్రీన్ పెద్దగా చేసి చూడండి దీన్ని. ఇప్పుడు పర్సన్ ఇలా ఉన్నప్పుడు మనం మార్కింగ్స్ ఎలా తీసుకుంటాము, మెజర్మెంటు ఇలా వస్తుంది డ్రెస్సు. కట్స్ దగ్గర ఒక మార్కింగు, కింద ఒక మార్కింగ్, కట్స్ దగ్గర ఒక మార్కింగు, పైన ఇంకా చేయి చూపించాను, చేయి దగ్గర మనం ఏదైతే మోచేయి ఉంటుందో అక్కడ బాడీలో మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మెజర్మెంట్ పైన చెస్ట్, చంక కింది భాగం. ఇప్పుడు నేనైతే గీత గీస్తున్నాను, చంక కింది భాగం, నడుం భాగం, కట్స్ భాగం, ఈ మూడు మార్కింగ్స్ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ షోల్డర్, షోల్డర్ మెజర్మెంట్ తీసుకొని చంక మార్కింగ్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ని కలుపుతూ లైన్స్ గీసుకున్నాం. ఇంతే, చాలా ఈజీగా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు బోట్ నెక్ కాబట్టి నేను ఫోర్ ఇంచెస్కి గల్లా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. అది ఇప్పుడు నేను కట్ చేయను.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కింద మనం హాఫ్ ఇంచు పైకి ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఒకసారి, కింద ఒకటి, కట్స్ దగ్గర ఒకటి, కర్వ్ దగ్గర ఒకటి, చెస్ట్ మార్కింగ్ ఒకటి, నాలుగు మార్కింగ్స్ అయిపోయినాయి. ఎటు చూసినా నాలుగు నాలుగు మార్కింగ్స్, ఒకటి చంక మార్కింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. షోల్డర్ దగ్గర వచ్చి నేను కొంచెం పావించి అట్లా కర్వ్ తీసుకుంటున్నాను. కర్వ్ తీసుకొని కటింగ్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ నీట్గా మనం మార్కింగ్ చేసిన దాని మించిగా కర్వ్ చేసుకోండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. కట్స్ దగ్గర ఏదైతే వన్ ఇంచ్ మనం మార్కింగ్ చేసుకున్నామో వన్ ఇంచ్కే కటింగ్ చేసుకోవాలి, లేకపోతే ఖర్చు ఎక్కువైపోతుంది. అక్కడ ఎక్కడైతే మా మార్కింగ్స్ ఉన్నాయో అక్కడ నేను కచ్చకాలు పెడుతున్నాను. కత్తెర కచ్చకా ఖచ్చితంగా పెట్టాల్సిందే, కుట్లు ఎక్కడ పడతాయి అనేది. కత్తెర మార్కింగ్స్ అలవాటు చేసుకోండి, అది చాలా మంచిది. కింద షేప్ అయితే చేసాం కదా, ఆ విధంగానే కింద షేప్ కటింగ్ చేస్తున్నాను. అయిపోయిందండి, లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఒక షోల్డర్ దగ్గర కొంచెం డౌన్ తీసుకుంటే అయిపోతుంది. నెక్ అనేది మన చాయిస్, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బోట్ నెక్ కదా, వెనకాల డ్రాప్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ జస్ట్ రౌండ్ పెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడ చ చంక లోతైతే తీయాలి నేను. పైన భుజాల దగ్గర నుంచి కొంచెం కరువు తీసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు వెనక భాగం కంటే ముందు భాగం కొంచెం తీసుకొని కుట్ల దగ్గర మార్కింగ్లో కలిపేసేయండి. ముందు భాగం మాత్రమే లోతు తీస్తాము, రెండు భాగాలు మాత్రం పట్టుకొని నీట్గా భుజంలోకి కలిపేస్తే అయిపోతుంది. ముందు భాగానికి వెనక వేరియేషన్ తెలవడానికి నేను అక్కడ మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ మనం భుజం మార్కింగ్ తెలిసింది కదా, అక్కడ కచ్చకా పెట్టుకొని వెనకాల రౌండ్ కానీ ఇంకా డ్రాప్ షేప్ కానీ ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. దీన్ని మనం మెయిన్ క్లాత్ మీద కట్ చేద్దాం.
ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసేటప్పుడు ఇది చూసుకోవాలి మనం. మెయిన్ క్లాత్ ఏంటి, ఏ క్లాత్, సిఫాన్ క్లాతా, కాటన్ క్లాతా, ప్రింట్ ఎట్లా వచ్చింది, నిలువు గీతలు వచ్చినాయా, అడ్డం గీతలు వచ్చినాయా, ప్రింట్ పూలు ఎట్లా వచ్చినాయి. మడత చూడండి, ఓపెన్స్ రెండు ఆపోజిట్ వైపు ఉన్నాయి, క్లోజ్ నా వైపు ఉంది. ఈ విధంగా వేసుకోవాలి. ప్లస్ ఇది మడత వేసేటప్పుడు ఫ్లవర్స్ ఏమన్నా వచ్చినాయంటే ముందు భాగం వెనక భాగం రెండు ఫ్లవర్స్ పైకి వస్తున్నాయి లేదో ఒకసారి చూడండి. ఇదైతే నాకు చుక్కల్లాగా వచ్చింది కాబట్టి డిజైన్ ఎటువైపు వేసినా ఓకే. మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్లవర్స్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా వేసుకోండి. వేసుకొని ఇది కాటన్ క్లాత్ కాబట్టి నేను ఎక్స్ట్రా ఏం లేకుండా సమానంగా కట్ చేస్తున్నాను. బిగినర్స్ అయితే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు మిషన్ మీద అటు ఇటు జరిగితే ప్రాబ్లం కాకుండా కొంచెం పక్కకు పెట్టి కట్ చేసుకోండి. నేను వెనక భాగం మాత్రమే వేయాలి, ముందు భాగం వేస్తే లోతు కట్ అయితే వెనక కూడా కట్ అయిపోతుంది. ఇది చూసుకోవాలి కట్ చేసేటప్పుడు. అయితే మనం మార్కింగ్ చేసేటప్పుడు లైనింగ్ రెండించులు తగ్గించి మార్కింగ్ చేసాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు టూ ఇంచెస్ ప్లస్ కింద ఫోల్డింగ్ చేసడానికి ఎక్స్ట్రా ఉంచుకోవాలి. అంటే మనం ముప్పై ఆరు ఇంచులు అసలు కొలత, కింద ఫోల్డింగ్కి పైన ఖర్చుకి కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇది కూడా చూసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. హ్యాండ్స్ వచ్చి మీకు మన ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఒక షార్ట్ రూపంలో. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కింద అన్నీ లెవెల్గా ఉన్నాయో లేవో క్లాతులు చెక్ చేసుకొని కింద ఏదైతే మనం ఫోల్డింగ్ చేసామో పైపింగ్ చేసామో దానికోసం అయితే ఒక మార్కింగ్ చేస్తాము. అది హాఫ్ ఇంచా పాదం మందం అనేది మన చాయిస్ పట్టేదాన్ని బట్టి. ఐదున్నర ఇంచులు చెయ్యి హైటు కుట్లతో కలిపేయండి. పైన భుజాల దగ్గర ఎక్కడ జాయిన్ చేస్తామో కుట్లతో కలిపి ఐదున్నర ఇంచులు హైటు. ఇది క్లియర్గా కావాలంటే మీరు మన ఛానల్లో హ్యాండ్ కటింగ్ చూపించాను. లాంగ్ ఫ్రాక్ కోసం కానీ బ్లౌజ్ కోసం కానీ ఎలా కట్ చేసుకోవాలనేది చెప్ప, అదే సేమ్ ఎగ్జాక్ట్లీ అదే ప్రాసెస్ ఉంటుంది. డౌన్ కోసం అనేది త్రీ ఇంచెస్ మార్కింగ్ చేశాను. ఇక్కడ ఆర్మ్ డౌన్ మీద మార్కింగ్ కోసం అనేది మనం వెనక భాగం నుంచి పైన భుజాల దగ్గర కుట్లకి ఏదైతే తీసి హాఫ్ ఇంచు అక్కడ నుంచి మనం ఇక్కడ మార్క్ చూస్తున్నాం చూడండి, సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఆ సెవెన్ అండ్ హాఫ్ తీసుకొచ్చి పైనుంచి కిందికి క్రాస్గా ఇలా మార్కింగ్ చేస్తే సరిపోతుంది. ఆర్మ్ డౌన్ మార్కింగ్ ఉంది కదా మూడు ఇంచెస్, అక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకొని కింద చేతి కొలత చుట్టు కొలత ఎంత ఉంటే అంత ఆఫ్ చేసి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఐదు ఇంచులు ఏమో వచ్చింది, ఐదు ఇంచులు ఇక్కడ నేను మార్కింగ్ చేస్తున్నాను.
ఐదు ఇంచులు మార్కింగు ప్లస్ మళ్ళీ రెండించులు బాడీలో రెండించులు తీసుకున్నాం కదా, రెండించులు కుట్ల కోసం ఖర్చు. నేను ఇక్కడ ఆ షార్ట్ వీడియోలో చెప్పేటప్పుడు ఏం చేశాను, స్కేల్స్ వాడొద్దు అని చెప్పాను. ఏ స్కేల్స్ వాడొద్దు అని చెప్పలేదు. స్కేల్స్ ఏంటివంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, చేతి కోసం మార్కింగ్ రాకపోతే ఈ స్కేల్ వాడండి అనేసి కొత్తగా వస్తున్నాయి. మీరు ఇప్పుడే అవి తీసుకొని నేర్చేసుకున్నారనుకోండి, మీ సొంత ప్రతిభ అనేది రాదు. అంటే సొంతంగా మీరు మార్కింగ్ చేయడం మిస్ అయిపోతారు, ఎప్పుడు ఆ స్కేల్ మీద ఆధారపడిపోతారు. అది లేనప్పుడు మీరు పని చేసుకోలేరు. అందుకని నేను ఆ స్కేల్స్ కొనుక్కోకండి, కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాతకి వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు వాడండి అని చెప్పాను. అది కొంచెం గమనించగలరు. ఇక్కడ నేను కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తున్నాను హ్యాండ్. ఇంతేనండి, ఇంత ఈజీగా మనము బాడీ డ్రెస్ లేకుండా బాడీ మెజర్మెంట్తో dress cutting చేసుకోవచ్చు. అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు అర్థమైనట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.